ఈరోజు చేస్తున్నారండి. ఇది కరెక్ట్గా మీరు ఈ క్రాస్ ముక్కలు తీసుకున్నారు కదా, ఈ రెండు ఇలాగా ఆపోజిట్ వచ్చేలా చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి స్టిచ్చింగ్ అనేది మొదలుపెట్టండి. అంటే స్టిచ్చింగ్ అనేది అయిపోయిన తర్వాత సెకండ్ సైడ్ కూడా ఇది సేమ్ ఇలా పెట్టుకుని స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. మీకు ఇది ఫ్రంట్ పార్ట్ అనేది ఫినిషింగ్ అయిపోయిందండి.
హాయ్ ఫ్రెండ్స్, మీకు ఆల్రెడీ స్టిచ్చింగ్ కనుక టచ్ ఉన్నట్లయితే ఇది దీన్ని ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అంటారు. ఇది వన్ డేలో పేపర్ కటింగ్ చేసి క్లాత్ కూడా కటింగ్ చేసేసుకోవచ్చు. మనకి స్టిచ్చింగ్ అనేది అలవాటు ఉంటే చాలా ఈజీ మీకు. ఇది వన్ డేలో నేను స్టిచ్ చేసి పేపర్ కటింగ్ చేసి క్లాత్ కటింగ్ చేసి స్టిచ్ చేశానండి. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.